Back to news. Rajahmundry దానాయిపేటలో ఘరానా మోసం జరిగింది. కాంట్రాక్టు ఉద్యోగి తన చేతివాటం ప్రదర్శించారు. హెచ్డిఎఫ్సి బ్రాంచ్ పరిధిలో ఉన్న ఏటీఎంలలో డిపాజిట్ చేయాల్సిన 2.5 కోట్ల రూపాయలతో ఉడాయించారు. పరారైన వ్యక్తి అశోక్ కుమార్ గా గుర్తించారు. దానాయిపేట HDFC Bank నుంచి ఉద్యోగి డబ్బులు డ్రా చేశాడు. ఇక ఏటీఎంలో నింపాల్సిన 2.5 కోట్లతో పరారయ్యాడు. దీంతో రాజమండ్రి పోలీసులకు HDFC Bank సిబ్బంది ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. పరారీలో ఉన్న నిందితుడు అశోక్ ఫోటోను విడుదల చేసి టోల్ గేట్స్ వద్ద అప్రమత్తమయ్యారు. రాజమండ్రి దానాయిపేటలో ఘరానా మోసం జరిగింది. కాంట్రాక్టు ఉద్యోగి తన చేతివాటం ప్రదర్శించాడు. హెచ్డిఎఫ్సి బ్రాంచ్ పరిధిలో ఉన్న ఏటీఎంలలో డిపాజిట్ చేయాల్సిన 2.5 కోట్ల రూపాయలతో ఉడాయించారు. పరారైన వ్యక్తి అశోక్ కుమార్ గా గుర్తించారు. దానాయిపేట HDFC Bank నుంచి ఉద్యోగి డబ్బులు డ్రా చేశాడు. ఏటీఎంలో నింపాల్సిన 2.5 కోట్లతో పరారయ్యాడు. దీంతో రాజమండ్రి పోలీసులకు HDFC Bank సిబ్బంది ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. పరారులో ఉన్న నిందితుడు అశోక్ ఫోటోను విడుదల చేసి టోల్ గేట్ల వద్ద అప్రమత్తమయ్యారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్,
అంటే సునీత, నిన్న సాయంత్రం నుంచి పరారైనటువంటి వాసంశెట్టి అశోక్ కోసం రాజమండ్రి వన్ టౌన్ పోలీసులు గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. ప్రస్తుతం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా రాజమండ్రి సౌత్ జోన్ డిఎస్పీ విజయపాల్ ఇప్పటికే మీడియాకు తెలియజేశారు. అశోక్ కోసం 6 పోలీసు బృందాలను ఏర్పాటు చేశారు. 6 పోలీసు బృందాలు పరారైనటువంటి అశోక్ కోసం గాలింపు చర్యలు చేపడుతూ ఉన్నారు. నిందితుడు అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో కారు వదిలి పరారైనట్లుగా పోలీసులు గుర్తించారు. షిఫ్ట్ కారులో ఉడాయించినట్లుగా అయితే పోలీసులు ఐడెంటిఫై చేశారు. ప్రస్తుతం అశోక్ కోసం 6 పోలీసు బృందాలు ప్రస్తుతం నిన్న రాత్రి నుంచి కూడా గాలిస్తూనే ఉన్నాయని ఉండడం జరిగింది. హిటాచి క్యాష్ మేనేజ్మెంట్ సంస్థ హెచ్డిఎఫ్సితో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. రాజమండ్రిలో ఉన్నటువంటి ఏటీఎంలలో ఈ క్యాష్ ఫిల్లింగ్ చేసేందుకు హిటాచి సంస్థ పనిచేస్తోంది. దాంట్లో ఉద్యోగిగా ఉన్నటువంటి వాసంశెట్టి అశోక్ కొంతకాలంగా నమ్మకస్తుడిగా పనిచేయడం జరిగింది. ఇదే క్రమంలో నిన్న సాయంత్రం 19 ఏటీఎంలకు సంబంధించినటువంటి 2,20,50,000 రూపాయల నగదు ఏటీఎం దానవాయిపేట HDFC Bank నుంచి తీసుకోవడం జరిగింది. అయితే బయట క్యాష్ తీసుకెళ్లేందుకు సెక్యూరిటీ సిబ్బంది ఉన్నారు. అయితే బ్యాంకులో ఉన్నటువంటి దొడ్డిదారిన ఈ నగదు తీసుకుని అశోక్ పరారు కావడం జరిగింది. అది వెంటనే కూడా సెక్యూరిటీ ఎంతసేపు చూసినా కూడా రావట్లేదని చెప్పి లోపలికి వెళ్ళినటువంటి చూసిన సందర్భంలో అశోక్ కనిపించలేదు. ఇదే క్రమంలో బ్యాంక్ లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ పరిశీలించడంతో అడ్డదారిన అశోక్ పరారైనట్లుగా గుర్తించారు. వెంటనే హెచ్డిఎఫ్సి మేనేజ్మెంట్ పోలీసులకు తెలియజేయడం, హిటాచీ సంస్థకు తెలియజేయడంతో హిటాచీ సంస్థ మేనేజ్మెంట్ రాజమండ్రి వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీని ఆధారంగా వెంటనే అలర్ట్ అయినటువంటి పోలీసులు అశోక్ ను పట్టుకునేందుకు ఈ ఏవైతే చెక్ పోస్టులు ఉంటాయో చెక్ పోస్టులు అన్నిటి వద్ద అలర్ట్ చేశారు. అయినప్పటికీ కూడా చెక్ పోస్టులను దాటుకుని అశోక్ చాలా చాకచక్యంగా తప్పించుకోవడం జరిగింది. ప్రస్తుతానికైతే బాధ అంటే క్యాష్ అనేది చూస్తే ఖాతాదారులకు సంబంధించినటువంటి నగదుగా చెప్పొచ్చు. ఇంత భారీ స్థాయిలో రాజమండ్రిలో పరారు కావడం ఇది మొదటిసారి అని చెప్పొచ్చు. ఇదే క్రమంలో ప్రస్తుతం సుదీర్ఘంగా వాసంశెట్టి అశోక్ కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. కాసేపట్లో ఎస్పీ కూడా దీని మీద స్పందించేటువంటి అవకాశం కనిపిస్తుంది. త్వరలో అశోక్ ను పట్టుకుని హెచ్డిఎఫ్సి మేనేజ్మెంట్ కు తిరిగి ఆ నమోదు జమ చేసేంత వరకు కూడా పోలీసులు నిర్విరామంగా అశోక్ ను పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారనేది రాజమండ్రి వన్ టౌన్ పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే అశోక్ పరారీలోనే ఉండడంతో వారి కోసం గాలింపు చర్యలు అయితే కొనసాగుతున్నాయి. సునీత.